శైవ ఆగమం ప్రకారం శివుడికి ఇటువంటి ఒక రూపం ఉంటుంది. ఇందులో సూక్ష్మాన్ని మీరు గమనించినట్లయితే అది విశ్వకర్మ యొక్క చిహ్నముగా శివలింగాన్ని మన పూర్వీకులు ఆరాధిస్తూ వచ్చారు. అప్పట్లో పరమాత్మ ప్రతిరూప బింబమని చెబుతూ పూజలు చేశారు. పురాణాలు వ్యాప్తమైన తరువాత ఒకానొక కాలఘట్టంలో అతిపెద్ద మారణ హోమంలో విశ్వ బ్రాహ్మణులందరూ కూడా చంపబడుతున్నప్పుడు కొందరు తప్పించుకొని పారిపోయారు. వారే చేసినటువంటి పుష్ప విమానాలలో చాలా దూరం విదేశాలకు వెళ్ళిపోయారు. కొందరు అరణ్యాలకు వెళ్ళిపోయారు. అలా వెళ్ళిన వారు అక్కడ ఉన్న ఆదిమవాసులతో కలిసి వీరికి ఉండే తంత్ర జ్ఞానంతో, విజ్ఞాన నైపుణ్యంతో అక్కడ పెద్ద పెద్ద నగరాలే ఏర్పాటు చేశారు. మరికొంతమంది రాజభటులకు చిక్కి ప్రాణాలు కోల్పోయారు. చాలా తక్కువ మంది ప్రాణంపై ఉన్న తీపితో వారి స్నేహితుల ఇండ్లలో తలదాచుకుని ఉన్నప్పుడు అక్కడకు కూడా భటులు వచ్చి వాళ్ళలో మాంసాహారం సేవించిన తరువాత వారిని విడిచిపెట్టి వెళ్ళారు. ఈ విధంగా విశ్వబ్రాహ్మణులు కొంతమంది మాంసాహారానికి అలవాటైన వారు. ఇటువంటి వారు షట్కర్మలు దూరమై వైదిక ఆచారాలు విడిచిపెట్టి శూద్రులుగా బతకడం మొదలుపెట్టారు. లేకుంటే ప్రాణాలు పోతాయని భయం. ఈ పరిస్థితిలో అప్పుడు ఈ బింబాలను శివపురాణంను అన్వయిస్తూ దానికి సరిపోయిన ఏదో ఒక కట్టుగద్ద వ్రాసి ప్రచారం చేశారు. అటువంటి విశ్వకర్మ ప్రతిరూపమైన బింబాలు శివలింగాలుగా మారాయి. రూపం లేని వారికి నిరాకార రూపమైన వృత్తాకార బింబమును ప్రతిష్టాపన చేసుకోవడం శాస్త్ర సమ్మతం. రూపం లేనిది ఎవరికి అంటే పరమాత్మకు మాత్రమే రూపం ఉండదు. నిరాకార నిర్గుణ స్వరూపుడు. కానీ శివుడికైతే రూపం ఉందిగా. శివుడికే కాదు, పరమాత్మ విశ్వకర్మకు మినహా మిగతా అందరి దేవతలకు కూడా రూపంలో ఉన్నవి. ఆ రూపంలో త్వష్ట ప్రజాపతి అందరి దేవతలకు రూపాలను కల్పించాడు. తర్వాత వాళ్ళందరికీ పేర్లు పెట్టి వారి వారి విధులను నియమించి సృష్టి కాపాడమని ఆజ్ఞాపించాడు. ఇక్కడే మీరు ఆలోచించవలసి ఉంటుంది. పంచవక్తం జటాధరం అనే ధ్యాన శ్లోకాన్ని నిరాకారుడు, నిర్గుణుడు, సృష్టికర్త అయినటువంటి విశ్వకర్మ సకార రూపమునకు వచ్చి ప్రజాపతి త్వష్ట విశ్వకర్మగా రూపం దాల్చిన సందర్భం యొక్క ధ్యాన శ్లోకం అది. శైవులు ఆ ధ్యాన శ్లోకాన్ని శివుడిపై ఏర్పాటు చేశారు. వేద ఆధారంగా పరిశీలించిన సత్యము బోధపడును. శ్రీ కాళహస్తి క్షేత్రంలో గోడలపై గల పురాతన వర్ణ చిత్రమును మరియు ఇటీవల కాలంలో మార్పు చేసిన వర్ణ చిత్రమును గమనించండి. పురాతన వర్ణ చిత్రంలో మెడలో పాము ఉండదు. అది విశ్వకర్మ యొక్క సకార రూపమైన త్వష్ట ప్రజాపతిదే అని తెలుస్తుంది. నూతన చిత్రంలో మెడలో పామును చిత్రీకరించారు.